హాయ్ వ్యూవర్స్, అందరికీ కూడా నమస్తే. Welcome to the Telugu etutor channel. ఇప్పటివరకు అయితే మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన పాఠ్యపుస్తకాలని రివ్యూ చేయడం జరిగింది. సో ఇప్పుడైతే మనం పాఠ్యపుస్తకాల్లో ఉండేటటువంటి ప్రశ్నలు ఎలా అడగడానికి అవకాశం ఉంటుంది, రానున్న టెట్లో మనం ఎలాంటి క్వశ్చన్స్ ఫేస్ చేయబోతున్నాం, కాబట్టి టెక్స్ట్ బుక్ని మరోసారి ఎలా రివ్యూ చేసుకోవాలనే దాని గురించి అయితే ఒక చిన్న ప్రాక్టీస్ క్విజ్ సెషన్స్ అయితే రన్ చేస్తున్నాం. ప్రతిరోజు కూడా నిర్ణీత పాఠ్యాంశాలపైన మీకు అయితే క్విజ్ డిజైన్ చేస్తున్నాం అనమాట. సో ఫస్ట్ క్విజ్, అండ్ మీరు కానీ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ క్విజ్లో అడిగే ప్రశ్నలపైన మీ ఆన్సర్స్ అయితే వెంట వెంటనే మల్టిపుల్ చాయిస్ కాబట్టి కామెంట్ అయితే పెట్టండి. The first question on the screen, క్రింది అర్థాలలో తప్పుగా జత చేసిన వాటిని గుర్తించండి. సో ఫస్ట్ వన్ రేడు రాజు, సెకండ్ ఆప్షన్ చంద్రశాల చలువరాతి మేడ, 3 అనంగు సుదూరము, 4 కల్పవల్లి కోరిన కోర్కెలు తీర్చేది. చూడండి మిత్రులారా, ఇలాంటి ప్రశ్నలు మనకు అడగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది 3వ తరగతి 1వ పాఠ్యాంశం నుండి తీసుకోవడం జరిగింది. ప్రతి క్వశ్చన్ కూడా మీకు టెక్స్ట్ బుక్ నుండే తీసుకోవడం జరిగింది. సో మీ ఆన్సర్ ఏదైతే అనుకుంటున్నారో కామెంట్స్లో అయితే పెట్టండి. ఇక అర్థాల్లోకి చూసుకున్నట్లయితే రేడు రాజు సరైనదే, చంద్రశాల చలువరాతి మేడ సరైనదే, అనంగు అంటే ఇష్టమైన లేదా ప్రియమైన అని అర్థం వస్తుంది, ఇక్కడ సుదూరం కాబట్టి ఇది తప్పు. కల్పవల్లి అంటే కోరిన కోర్కెలు తీర్చేది కాబట్టి ఇది కూడా కరెక్టే. కాబట్టి ఆన్సర్ మీకైతే ఆప్షన్ 3 అవుతుందన్నమాట. ఇక రెండో ప్రశ్నకు వెళ్దాం. సో రెండో ప్రశ్న చూడండి, దాశరథి కృష్ణమాచారి ఈ విషయంలో సరి అయిన వాక్యాలు ఏవి? అంటే ఆయన విషయంలో సరైన వాక్యాలు ఏవైనా అడిగారు. ఇందులో ఏదో ఒకటి తప్పుగా ఉందట. So option A ABC, option B ACD, option C ABD, option D ABCD అని ఇచ్చారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అండ్ మీరు ఏదైతే రైట్ అనుకుంటున్నారో కామెంట్లో పెట్టండి. సో ఇప్పుడైతే ఒక్కొక్క వాక్యం గురించి చూద్దాం. నిజాం రాచరికంకు తెలంగాణ విమోచనంకు మేలుకొల్పు పాటలు పాడిన వ్యక్తి దాశరథి కృష్ణమాచార్యులే, ఇది రైట్ ఆన్సరే. ఇక తర్వాత ఇక్కడ చూడండి, ఈయన జీవిత చరిత్ర యాత్రా స్మృతి అని ఇచ్చారు, కానీ ఈయన ఆత్మకథ, ఇది జీవిత చరిత్ర కాదు, ఆత్మకథ అయితే యాత్రా స్మృతి అవుతుంది, ఇది తప్పుగా ఉంది. అదేవిధంగా అగ్నిధార, రుద్రవీణ, మహోంద్రోద్యమం, తిమిరముల సమరం అనేవి వీరి రచనలే, ఇది కూడా సరైనదే. ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా కూడా పనిచేశారు, ఇది కూడా సరైనదే. ఇలా అనుకుంటే ఇక్కడ మనకు సరైనది 1 3 4, అంటే 1 3 4 అంటే ABCD చూసుకుంటే మనకి ACD సరిపోతుంది, బి అనేది తప్పుగా ఉంది కాబట్టి మీరైతే ACDని చూస్ చేసుకోవచ్చు. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. అండ్ తెలుగు తల్లి పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి అనే ప్రశ్న అడగడం జరిగింది ఇక్కడ. సో మరి దీని యొక్క ఆప్షన్స్ చూద్దాం. 1 దేశభక్తి, 2 భాషా అభిరుచి, 3 నైతిక విలువలు, 4 తల్లి ప్రేమ. మీ ఆప్షన్ ఏదనుకుంటున్నారో కామెంట్స్లో అయితే పెట్టండి. ఓకే, అంటే మనం టెక్స్ట్ బుక్లో ఈ ఇతివృత్తాలు అనేవి మనకి ఎక్కడ కనిపిస్తాయంటే విషయ సూచికగానే మనం తెరుచుకున్నట్లయితే అక్కడైతే మనకి స్పష్టంగా రాయబడి ఉంటాయి. దాని యొక్క ప్రక్రియ పరిచయం కానివ్వండి, ఇతివృత్తం కానీ మనకు విషయ సూచికలో ఉంటాయి కాబట్టి మీరు అక్కడ దీన్ని చూసుకోవాలి. సో మీరు ఇచ్చిన ఆప్షన్స్ చూస్తూ ఉన్నాం. సో దీని రైట్ ఆన్సర్ ఏమవుతుందో ఒకసారి చూద్దాం. సో రైట్ ఆన్సర్ అయితే మనకి ఇక్కడ దేశభక్తి. దేశభక్తి అనేది దీని యొక్క రైట్ ఆన్సర్ అవుతుంది. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. తర్వాత ప్రశ్న అయితే శ్రీరంగం శ్రీనివాసరావు గారి ఆత్మకథ పేరేమిటి? ఎస్, మీకు తెలిసి చాలా వరకు తెలిసే ఉంటుంది, కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో రైట్ ఆన్సర్ ఏదవుతుందో చూద్దాం. ఒకటి ఆప్షన్ 1 మహాప్రస్థానం, ఆప్షన్ 2 మరో ప్రస్థానం, ఆప్షన్ 3 అనంతం, ఆప్షన్ డి ఖడ్గ సృష్టి. సో మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో మీరైతే కామెంట్స్లో పెట్టండి. మహాప్రస్థానం, మరో ప్రస్థానం, అనంతం, ఖడ్గ సృష్టి, ఈ నాలుగింట్లో మీ రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారో కామెంట్స్లో పెట్టండి. ఎస్ అండి, సో అందరికీ తెలిసిందే, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆయన ఆత్మకథని అనంతం అని పిలుస్తాం కాబట్టి ఈ ప్రశ్నకు ఆన్సర్ అయితే ఆప్షన్ 3 అయితే మనం చూస్ చేసుకోవచ్చు. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం. ప్రసిద్ధ కథా రచయిత లియో టాల్స్టాయ్ ఈ దేశానికి చెందినవారు. లియో టాల్స్టాయ్ ఏ దేశానికి చెందినవారు? 1 America, 2 Germany, 3 Russia, 4 Italy. So మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో మీరైతే కామెంట్స్లో పెట్టండి. Option 1 America, option 2 Germany, option 3 Russia, option 4 Italy. ఈయన రాసినటువంటి ఒక కథ అనేది ఐకమత్యమే మహాబలం అనే కథ అనేది మన 3వ తరగతి పాఠ్యపుస్తకంలో ఇవ్వడం జరిగింది. ఎస్ అండ్ అంతేకాదు గాంధీ గారు కూడాను ఈయన రచనలు చదివి ప్రభావితులయ్యినట్టు ఆయన ఆత్మకథలు చెప్పడం అయితే జరిగింది. సో రైట్ ఆన్సర్ చూద్దాం. ఇక్కడ రైట్ ఆన్సర్ అయితే మనకి రష్యా అండి. రష్యా అనేది ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్. లియో టాల్స్టాయ్ అనే మనకి రష్యా దేశస్థుడు రచయిత అనమాట. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. తర్వాత ప్రశ్న చూసుకున్నట్లయితే గురువుగారి ఇల్లు కాలిపోతుందిరా అనుకుని గబగబా తలుపులు తీసుకుంటూ లోపలికి వచ్చింది ఎవరు? పరమానందయ్య గారి ఇల్లు కాలిపోతుందని వేగంగా వచ్చి తలుపులు తీసుకుంటూ లోపలికి వచ్చింది ఎవరు? ఆప్షన్ ఏ శిష్యులు, ఆప్షన్ బి రాజభటులు, ఆప్షన్ సి దొంగలు, ఆప్షన్ డి గ్రామస్తులు. సో ఇక్కడ చూడండి, అంటే పాఠ్యపుస్తకంలో ఉండేటటువంటి సెంటెన్సెస్ కూడాను ఎవరు చెప్పారు, ఎవరితో చెప్పారు అనే వాటిపైన కూడా లోగడలో ప్రశ్నలు ఇవ్వడం అయితే జరిగింది టెట్ విషయంలో. కాబట్టి ఖచ్చితంగా పాఠ్యాంశాలపైన కూడా పట్టు సాధించాలి. సో వీటికి సంబంధించిన వీడియోస్ అనేవి ప్రతి లెసన్ సంబంధించి మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఎస్ అండి, సో మీరు అనుకున్నది కరెక్టే. రైట్ ఆన్సర్ అయితే రాజభటులు అండి. ఇంటి నుండి వస్తున్న ధూపం పొగని చూసి భయపడుతూ అటుగా వెళ్తున్న రాజభటులు వెంటనే తలుపు తీసుకుంటూ లోపలికి వస్తారనమాట. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. సో నెక్స్ట్ టైం నుండి మీకు టైమర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. టైమర్లో మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. పరమానందయ్య ఇంటికి వచ్చిన దొంగలు ఎంతమంది శిష్యులను చూసి భయపడ్డారు? అంటే ఎంతమంది శిష్యులను చూసి భయపడ్డారు అంటే పరమానందయ్య ఇంటికి వచ్చేటప్పటికి దొంగలు పడేటప్పటికి అక్కడ చాలామంది శిష్యులు ఉంటారు. ఎంతమంది? ఆప్షన్ 1 4, ఆప్షన్ 2 5, ఆప్షన్ 3 12, ఆప్షన్ 4 18.
సో గతంలో టెక్స్ట్ బుక్లో ఉండడానికి ఈ టెక్స్ట్ బుక్లోకి చిన్న చేంజ్ అయితే వచ్చిందనమాట, అందుకే ప్రశ్న. సో మీకైతే టైం అయితే ఉంటుంది, మీరు వెంట వెంటనే ఆన్సర్లు వింటూ మీ యొక్క ఆన్సర్లను కూడా కామెంట్స్లో పెట్టండి. ఓకే, పరమానందయ్య ఇంటికి వచ్చిన దొంగలు ఎంతమంది శిష్యులను చూసి భయపడ్డారు? సో రైట్ ఆన్సర్ అయితే లోగడలు అయితే టెక్స్ట్ బుక్లో రకరకాలుగా ఉండేది. ఇప్పుడైతే మనకు option 3 is the right answer. 12 మంది శిష్యులు అక్కడ పడుకొని ఉండడం చూసి దొంగలు భయపడతారనమాట. ఇక తర్వాత ప్రశ్నకు వెళ్దాం. సో తర్వాత ప్రశ్న అయితే క్రింది వాటిలో సరైన వాక్యాలు ఎంచుకోండి అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కొన్ని వాక్యాలు అయితే మీకు ఇవ్వడం జరిగింది, ఇందులో సరైన వాక్యాలు ఎంచుకోండి. ఒకటి, ఈసఫ్ కథలు గ్రీక్ పురాణ కథలు. బి, ఇవి ఇప్పటికీ 3000 సంవత్సరాల క్రితం నాటివి. సి, ఈసఫ్ కథలు ప్రపంచంలోని అన్ని భాషల్లోకి అనువదించబడ్డాయి. సో మూడు స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. ఇందులో కరెక్ట్ స్టేట్మెంట్స్ ఏంటి? Option 1 A and B, option 2 B and C, option 3 A and C, option D ABC. మీరు ఏవి సరైనది అనుకుంటున్నారో కింద కామెంట్స్లో అయితే పెట్టండి. సో ఈ తరహా క్విజెస్ మీకు నచ్చినట్లయితే మీ యొక్క ఒపీనియన్ని అండ్ సజెషన్ని ఖచ్చితంగా పెట్టండి. ఖచ్చితంగా దాన్ని మీ సజెషన్స్ ప్రకారమే చెప్పడం జరుగుతుంది ఇప్పటివరకు అయితే. సో 7th class second semester తప్ప మిగతా అన్ని వీడియోస్ కూడాను మన ఛానల్లో అయితే ఉన్నాయి. ఇంగ్లీష్ అనేది తొందరలో మీకు క్విక్ రివ్యూస్ అని చేసి పెట్టడం జరుగుతుంది. సో మీ అందరికీ తెలిసిందే. ఇందులో చూస్తే మొదటిది ఈసఫ్ కథలు గ్రీకు పురాణ కథలు సరైనదే. ఇవి ఇప్పటికీ 3000 సంవత్సరాల క్రితం నాటివి అన్నారు. కాదండి, ఇప్పటికీ 2500 సంవత్సరాల క్రితం నాటివి. కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది తప్పు. ఈసఫ్ కథలు ప్రపంచంలోని అన్ని భాషల్లోకి అనువదించబడ్డాయి, ఈ స్టేట్మెంట్ రైట్ అనమాట. అంటే ఏసీ ఉండేది రైట్, కాబట్టి ఆప్షన్ 3 అనేది మీకు సరిపోతుంది. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. క్రింది వాటిలో ఆలూరి బైరాగి గారి రచన కానిదేది అని అడిగారు. అంటే కంటెంట్ మనం చదివేటప్పుడు ప్రతిదీ కూడాను స్పష్టంగా చదవాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆప్షన్స్ పడలేదు. ఒకటి చీకటి మేడలు, 2 నూతిలో గొంతుకలు, 3 నిగమగీతి, 4 దివ్య భవనం. సో ఇక్కడైతే మీకు ఆప్షన్స్ అయితే పడలేదు. సో రెగ్యులర్గా అనుకుంటాం కదా, ఆప్షన్ 1 అనుకుందాం, ఇది ఆప్షన్ 2, ఇది ఆప్షన్ 3, ఇది ఆప్షన్ 4 అనుకుందాం. చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, నిగమగీతి, దివ్య భవనం. మరి క్రింది వాటిలో ఆలూరి బైరాగి రచన కానిదేది? సో ఇక్కడైతే మీకైతే 4 ఆప్షన్లు అయితే కనిపిస్తున్నాయి. తొందరగా గెస్ చేయండి. మీ ఆన్సర్ అయితే కింద కామెంట్స్లో పెట్టండి. సో ప్రతిరోజు కూడాను ఒక 3 or 4 lessons పైన ఇలానే మీకు రావడం జరుగుతుంది. అండ్ రేపటి సిలబస్ అనేది చివరిలో మీకు అనౌన్స్ చేయడం జరుగుతుంది అనమాట. ఎస్ అండి, ఇక్కడ ఈ ప్రశ్నకు మనం జవాబు చూసుకున్నట్లయితే ఆయన రాసినది ఆగమగీతి అండి. ఆగమగీతి అనేది ఆయన రచన. బట్ ఇక్కడ చిన్న అక్షరం మారుస్తూ మీకు ఇవ్వడం జరిగింది నిగమగీతి అనేది. కాబట్టి ఆప్షన్ 3 అనేది తప్పు, కాబట్టి కానిదేది ఆప్షన్ 3 అవుతుంది అనమాట. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. ఇది ఏ ఉద్దేశంతో ఇవ్వడం జరిగిందంటే కొన్నిసార్లు మన టెక్స్ట్ బుక్లో ఉన్న ఎక్సర్సైజ్లే ఉన్నది ఉన్నట్లుగా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆ ఉద్దేశంతో టెక్స్ట్ బుక్లో ఉన్న ఎక్సర్సైజ్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్ 1 option B 2, option C, option డిలు అనేవి ఇవ్వడం జరిగింది. వీటిని జతపరచండి అంటూ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. నిజానికి చాలా తేలిగ్గా ఉంటాయి, కానీ పాఠ్యాంశాలు మనం చూడకపోతే ఇబ్బంది పడతాం అనమాట. జోరున వాన కురిసింది, నేల అంతా బురదగా ఉంది, ముసలమ్మ గడగడ వణికింది, పిల్లవాడు చేయి పట్టుకుని నడిపించాడు, అందరూ అభినందించారు. ఇది ఒక పాఠ్యాంశంలో ఉన్న కంటెంట్ అంతా కూడా మీకు టెక్స్ట్ బుక్ ఎక్సర్సైజ్ అనేది ఇవ్వడం జరిగింది. అలా అనుకుంటే మీకు BCAED, so అంటే మీకు ఆప్షన్ 3 అనేది ఇక్కడ సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా మనకి టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి ఎక్సర్సైజెస్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కావున మీరు కూడా ఆలోచించి దీన్ని ఆన్సర్ చేయండి. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. క్రింది వానిలో ఎవరికి పద్మభూషణ్ పురస్కారం అందుకున్నారు? ఎవరు పద్మభూషణ్ పురస్కారం అందుకున్నారు? ఆప్షన్ ఏ శ్రీరంగం శ్రీనివాసరావు గారు, శ్రీశ్రీ గారు, దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారు, 3 ఆలూరి బైరాగి, 4 దాశరథి కృష్ణమాచార్యులు. ఈ నలుగురిలో ఎవరికి భారత ప్రభుత్వం అనేది పద్మభూషణ్ పురస్కారం ఇవ్వడం జరిగింది? సో మీరు గెస్ చేయండి. మీరు ఏదైతే రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో ఆన్సర్ని కింద కామెంట్స్లో పెట్టండి. మీ కామెంట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. అంతేకాదు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అందరూ కూడాను ఈ ఛానల్ గురించి సజెస్ట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్ని ఎనేబుల్ చేసుకోండి. అండ్ ఈ కంటెంట్ అంతా కూడా మన వెబ్సైట్లో మీకు పీడిఎఫ్గా చేసి పెట్టడం జరుగుతుంది. తర్వాత మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీ ఫ్రెండ్స్తో మీరు షేర్ చేసుకోవచ్చు. సో రైట్ ఆన్సర్ చూద్దామండి. సో క్రింది వానిలో పద్మభూషణ్ పురస్కారం అందుకున్న వారు మనకి దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారు. కాబట్టి option 2 is the right answer అవుతుంది. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. క్రింది వారిలో ఎవరి కవిత్వాన్ని, ఇది ఎక్స్ట్రా పడింది, దీన్ని రిమూవ్ చేయండి. క్రింది వారిలో ఎవరి కవిత్వాన్ని శ్రీశ్రీ ఇక్షు సముద్రంతో పోల్చారు? అంటే క్రింది వారిలో ఒక రచనని శ్రీశ్రీ గారు ఇక్షు సముద్రంతో పోల్చారంట. మరి ఆయన రచన ఏది? 1 లియో టాల్స్టాయ్, 2 దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి, 3 ఆలూరి బైరాగి, 4 దాశరథి కృష్ణమాచార్యులు. సో మీరు రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారో కామెంట్స్లో అయితే చెప్పండి. ఓకే, సో శ్రీశ్రీ గారి చేత ఇక్షు సముద్రంగా పొగడింపబడిన లేదా పేర్కొనబడిన రచయిత ఎవరు? సో ప్రశ్న అండి. Leo Tolstoy, Devulapalli Venkata Krishnasastri, Aluri Bairagi and Dasarathi Krishnamacharyulu గారు. సో మీరు రైట్ ఆన్సర్ ఏదనుకుంటున్నారో కామెంట్స్లో అయితే పెట్టండి. సో ఇక్కడైతే రైట్ ఆన్సర్ అయితే మనకు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారు right answer. Option 2 is the right answer అవుతుంది. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం. క్రింది వారిలో దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి యొక్క రచన లక్షణం ఏది? సో 1 అక్షర రమ్యత, 2 భావన సౌకుమార్యం, ఆప్షన్ సి శబ్ద సంస్కారం, ఆప్షన్ డి పైవన్నీ. సో ఇక్కడ మనకి వెంకట కృష్ణ శాస్త్రి గారు, దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి గారి యొక్క రచన లక్షణాలు అయితే ఇవ్వడం జరిగింది. సో 1, 2, 3 లేదా పైవన్న, మీ ఆప్షన్ అయితే ఏదనుకుంటున్నారో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. సో గాయస్, ఈ విధంగా మీకు ప్రతిరోజు కూడాను మీకు ఇచ్చిన నిర్ణీత సిలబస్ పైన ఒక 10 నుండి 15 ప్రశ్నలు అయితే తయారు చేసి మీ ముందుకు రావడం జరుగుతుంది. సో ఇది ఈ ప్రయోగం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క సజెషన్స్ కామెంట్స్ పెట్టండి. డెఫినెట్గా ఇలాంటి క్వశ్చన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. సో రైట్ ఆన్సర్ అయితే ఇవన్నీ కూడా ఆయన యొక్క కవితా లక్షణాలండి. కాబట్టి పైవన్నీ is the right answer అవుతుంది. కాబట్టి ఆప్షన్ 4ని మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత ప్రశ్న, ఓకే, క్రింది వాటిలో విభిన్నంగా ఉన్నదానిని గుర్తించండి. సో చివరి ప్రశ్న. సో దీని ఆప్షన్స్ 1 ఊర్వశి, కృష్ణపక్షం మొదలైనవి దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారి రచనలు. సమరం శాంతి లియో టాల్స్టాయ్ గారి రచన. ఆప్షన్ 3 శ్రీశ్రీ గారు 1985లో మరణించారు. ఆప్షన్ డి ఆలూరి బైరాగ గారికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. ఇదండి ఇక్కడ ఉన్న 4 ఆప్షన్స్ అయితే ఇందులో విభిన్నంగా డిఫరెంట్గా ఉన్నదాన్ని గుర్తించాలి. సో ఆప్షన్ 1 ఊర్వశి, కృష్ణపక్షం మొదలైనవి దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారి రచనలు. సమరం శాంతి లియో టాల్స్టాయ్ గారి రచన. శ్రీశ్రీ గారు 1985లో మరణించారు. ఆలూరి బైరాగ్ గారి కేంద్ర సాహిత్య అకాడమీ పొందారు. సో మీరు ఏమనుకుంటున్నారో రైట్ ఆన్సర్ అయితే కామెంట్ పెట్టండి. సో ఇప్పుడైతే ఒకసారి ఆన్సర్స్ చూద్దాం. సో ఊర్వశి, కృష్ణపక్షం ఇవన్నీ కూడా మనకి కృష్ణశాస్త్రి గారి రచనలు. సమరం శాంతి, అన్నా కిరీన్ అనేవి లియో టాల్స్టాయ్ గారి రచనలు. శ్రీశ్రీ గారు 1983లో మరణించారు. కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది తప్పుగా ఉంది. ఆలూరి బైరాగ్ గారికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా లభించడం జరిగింది. సో ఇలా ఆప్షన్స్ ఇచ్చినట్లయితే మీకు ఆప్షన్ 3 అనేది మీకు రాంగ్ అవుతుంది. కాబట్టి భిన్నంగా ఉంది ఏంటంటే తప్పుగా ఉంది కాబట్టి option 3 is the right answer అవుతుంది. సో గైస్, ఇలా మనకి ప్రశ్నలు అడిగేటప్పుడు మనం చాలా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. కావున ఇలాంటి ప్రశ్నలతో మళ్ళీ మీ ముందుకు మరో వీడియోతో వస్తాను. ఈ వీడియో ఎలా అనిపించింది? సో ఖచ్చితంగా మీ యొక్క ట్రూ కామెంట్స్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. అండ్ మీ సజెషన్స్ అయితే మేము ఫాలో అవుతాం. అంతేకాకుండా ఈ కంటెంట్ అంతా కూడా మన వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. కంటెంట్ నుండి అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, పీడిఎఫ్ని చేసుకోవచ్చు. Thank you guys, thank you very much. So అంతకన్నా ముందుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి సజెషన్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.